Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నేను వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు మరొక ఆసక్తికరమైనటువంటి అంశాన్ని నేను మీ ముందుకు తీసుకువచ్చాను. ప్రధాన యాజకుడైన అననీయ గురించి మనము తెలుసుకుందాము. మనకి బైబిల్ గ్రంథంలో ముగ్గురు అననీయాలు కనిపిస్తారు. మొట్టమొదటి అననీయ మనకి అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయము ఒకటో వచనం నుంచి మనకి కనిపిస్తాడు. ఇతను ఎవరంటే యెరూషలేము నందుండిన యొక్క యూదుడు. ఇతని భార్య పేరు సప్పీరా. వీరిద్దరూ క్రైస్తవులై ఆది సంఘంలో చేర్చబడ్డారు. అప్పుడు విశ్వసించుచుండిన వారందరూ కూడా చేయునట్లు వీరును కూడా తమ పొలమును అమ్మి వచ్చినటువంటి దానిని వారు అపోస్తుల యొక్క పాదముల యొద్ద పెట్టాలని అనుకుంటారు. అయితే భార్య ఎరుకనే దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అంతయును కూడా తెచ్చుచున్న వాని వలె నటించి దానిని అపోస్తుల పాదముల యొద్ద పెట్టాడు. పేతురు ఈ సంగతిని పరిశుద్ధాత్మ వలన తెలుసుకుని వాడై వానిని గద్దెంపగా అతడు పడి ప్రాణములు విడిచెను. అతని భార్య పెనిమిటి సంగతి ఎరుగకయే లోపలికి వచ్చి అబద్ధమాడి ఆమెయు కూడా చనిపోతుంది. దేవుడు అబద్ధములను సహించడన్న సంగతి దీని వలన ఆది సంఘపు వారికి విశదమాయెను. ఈ విషయాన్ని మనము అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయము ఒకటో వచనం నుంచి మనకి పదకొండవ వచనం వరకు మనకి ఈ విషయం మనకి కనిపిస్తుంది, మొట్టమొదటి అననీయ గురించి. రెండవ అననీయ గురించి మనకు బైబిల్ గ్రంథంలో అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము పదో వచనం నుంచి పద్దెనిమిదవ వచనం వరకును, ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి పదహారవ వచనంలో మనకి రెండవ అననీయ గురించి మనకి కనిపిస్తుంది. ఇతను ఎవరంటే దమస్కు నందలి భక్తిగల క్రైస్తవుడు. దమస్కులోని క్రైస్తవులను హింసించుటకు ప్రధాన యాజకుని వలన అధికారమును పొంది అచటకు పోవుచున్న సౌలు ప్రయాణంతమున క్రీస్తు దర్శనమును పొంది గ్రుడ్డివాడై దమస్కు చేరి చేరినప్పుడు అతనిని ఈ అననీయ దర్శించాడు. అతనితో మాట్లాడి శిష్యునిగా అంగీకరించి అతనిపై చేతులుంచి దృష్టి కలిగినట్లుగా చేస్తాడు. తరువాత అతనికి బాప్తిస్వం కూడా ఇస్తాడు. అతడు దమస్కులోని సంఘమున అధ్యక్షుడై హతసాక్షి అయినని అనేకులు ఈ అననీయ గురించి మాట్లాడుకుంటారు. అయితే ఇంకా మూడో అననీయ ఎవరంటే మనము మాట్లాడుకునే వ్యక్తి, మనం తెలుసుకోవాలనుకున్నటువంటి వ్యక్తి, ఆయనే ప్రధాన యాజకుడైనటువంటి అననీయ.
అననీయ అంటే అర్థము మనకి యెహోవా దయ అని అర్థం వస్తుంది. ఈ యొక్క ప్రధాన యాజకుడైనటువంటి అననీయ గురించి మనకి బైబిల్ గ్రంథంలో అపోస్తుల కార్యములు ఇరవై మూడవ అధ్యాయము ఒకటో వచనం నుంచి ఆరో వచనం వరకును, ఇరవై నాలుగవ అధ్యాయము ఒకటో వచనంలో మనకి ఈ యొక్క ప్రధాన యాజకుడైనటువంటి అననీయ గురించి కనిపిస్తుంది. ఇతను ఒక ప్రధాన యాజకుడు. ఇతను హేరోదు అగ్రిప్ప టూచే నియమించబడిన యాజకుడు. క్రీస్తు శకము నలభై ఎనిమిది నుంచి యాభై తొమ్మిది వరకు ప్రధాన యాజకుడిగా నియమించబడ్డాడు. ఇతను నెబెదీయుని కుమారుడు. ఇతను సద్దూకయుడు కూడా. సద్దూకయులు పురాతన యూదయాలో ఒక యూద మతపరమైనటువంటి మరియు రాజకీయ పార్టీగా ఉన్నారు. అంటే మరణానంతరము జీవితాన్ని విశ్వసించని యూదుల వాస్తవికుల శాఖ యొక్క సభ్యుడు ఈ యొక్క అననీయ. అందువల్ల ఆత్మ యొక్క పునరుద్ధాన్ని విశ్వసించలేదు. పునరుద్ధానం లేదనియు, దేవదూతలు లేరనియు, ఆత్మలు కూడా లేవని వీళ్ళు నమ్ముతారు. పరిసయ్యులు కలిగి ఉన్నటువంటి ఇతర సిద్ధాంతాలను తిరస్కరించారు కూడా. అందువల్ల అననీయ సద్దూకయ్యులు యొక్క నాయకుడుగాను ప్రధాన యాజకుడిగా కూడా ఉన్నాడు. అయితే ఇతను క్రీస్తు శకం నలభై ఎనిమిది నుంచి యాభై తొమ్మిది వరకు ప్రధాన యాజకుడిగా పరిపాలించాడు. ఇతను దురభిమానము మరియు హింసలను ఉదారంగా ఉపయోగించడం కోసం ప్రసిద్ధి చెందాడు. ఇతను క్రూరమైన మరియు కుట్రపూరితమైనటువంటి వ్యక్తిగా పరిగణించబడ్డాడు. ఈ యొక్క అననీయ రోమన్ అనుకూల విధానాల కోసం యూదు జాతీయవాదులు ఇతనిని అసహించుకున్నారు. క్రీస్తు శకము యాభై రెండవ సంవత్సరంలో ఇతనిపై సమరయులు మోపిన నేరముల నిమిత్తము రోమాపురమునకు పోయి విచారణము అనంతరమున నేరస్తుడు కాడని తీర్మానమైనందున తిరిగి యెరూషలేమునకు వచ్చి తన యొక్క ఉద్యోగ బాధ్యతను స్వీకరించాడు. పౌలు తన యొక్క మూడవ సువార్త ప్రయాణమనంతమున యూదులు పౌలును పట్టుకొనినప్పుడు సహస్రాధిపతి పౌలును అననీయ ఎదుట విచారణకు నిలబెట్టేస్తాడు. పౌలు యొక్క వాదనకు కోపగించబడిన అననీయ అతనిని నోటి మీద కొట్ట కొట్టుడని దగ్గర నిలిచి ఉన్న వారికి ఆజ్ఞాపిస్తాడు. కానీ పౌలు అతన్ని చూచి, సున్నము కొట్టిన గోడ, దేవుడు నిన్ను కూడా కొట్టును, నీవు ధర్మశాస్త్రము చొప్పున నన్ను విచారింప కూర్చుండి ధర్మశాస్త్రమునకు విరోధముగా నన్ను కొట్టను ఆజ్ఞాపించుచున్నావా? మీరే చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారని పౌలు అననీయాను గద్దిస్తాడు. పౌలును కొట్టడం ధర్మశాస్త్రానికి విరుద్ధం. ఎందుకంటే నేరారోపణ రుజువు కాకముందు శిక్షించటానికి ధర్మశాస్త్రము అను అనుమతించబడదు.
అయితే తరువాత పౌలు తాను ప్రధాన యాజకుడని నాకు తెలియలేదు, అతను ప్రధాన యాజకుడని తెలిసి క్షమాపణలు కూడా చెప్తాడు. ఈ విషయాన్ని మనము అపోస్తల కార్యములు ఇరవై మూడవ అధ్యాయము ఆ ఒకటి నుంచి ఐదు వచనాలు మనకి చదివితే తెలుస్తుంది. పౌలు తన రక్షణను కొనసాగిస్తున్నప్పుడు చనిపోయిన వారి పునరుద్ధానికి సంబంధించినటువంటి సమస్యపై సన్హెడ్రిన్ సభలో దాదాపు అల్లర్లు చెలరేగాయి. ఆ అల్లర్లలో పౌలును చీల్చివేయుదురేమో అని, ఈ యొక్క పౌలును హత్య చేస్తారేమోనని సహస్రాధిపతి భయపడి సైనికులను పిలిచి పౌలును బలవంతంగా పట్టుకొని కోటలోనికి తీసుకొని రండి అని ఆజ్ఞాపిస్తాడు. పౌలుని తిరిగి కోర్టుకు వెళ్ళే మార్గంలో హత్య చేయాలని కుట్రలో బహుశా అననీయ ప్రమేయం కలిగి ఉండవచ్చు. కానీ రోమన్ సహస్రాధిపతి భారీ కాపలాతో కైసరయకు తరలించడంతో ఆయన పథకం విఫలమైంది. ఈ విషయాన్ని మనం అపోస్తల కార్యములు ఇరవై మూడవ అధ్యాయము పదహారవ వచనం నుంచి ముప్పై ఐదవ వచనం వరకు మనం చదివితే ఈ విషయం మనకి కనిపిస్తుంది. ఐదు రోజుల తర్వాత అననీయ కైసరయకు వెళ్ళి గవర్నర్ అయినటువంటి ఫెలిక్స్ ముందు పౌలుకు వ్యతిరేకంగా తన ఫిర్యాదును కొనసాగించాడు. ఈ విషయాన్ని అపోస్తల కార్యములు ఇరవై నాలుగో అధ్యాయము ఒకటో వచనంలో మనకి కనిపిస్తుంది. అననీయ మరియు ఇతర యూదు నాయకులు పౌలును యూదుల మధ్య అల్లర్లు రేకెత్తిస్తున్నాడని, నజరేయుల మతభేదమునకు నాయకుడిగా ఉన్నాడని భావిస్తారు. ఈ విషయాన్ని అపోస్తల కార్యములు ఇరవై నాలుగో అధ్యాయము ఐదో వచనంలో మనకి కనిపిస్తుంది. అననీయ యొక్క క్రూరత్వము మరియు అవినీతి కారణంగా చాలామంది యూదులు అతన్ని అసహించుకున్నారు. ఇతనికి మంచి పేరు లేదు. పన్నులను అన్యాయంగా వేసి బలవంతముగా వాటిని జమ చేసి తన ఆధీనంలో నుండి యాజకుల భాగములు కూడా ఇవ్వకుండా తానే దాన్ని అపహరించినని మరియు రోమన్లకు మరియు యూదులకు కూడా విలాసవంతమైనటువంటి లంచాలు కూడా ఇచ్చాడని యూదుల చరిత్రకారుడైనటువంటి జోసెఫసు పేర్కొన్నాడు. క్రీస్తు శకము అరవై ఆరులో యూదులు రోమన్ చక్రవర్తికి విరోధంగా తిరగబడి కఠిన యుద్ధము చేయు సమయమున చోరులు ఇతని ఇంటిని తగలబెట్టగా అతడు యెరూషలేము యొక్క ఉత్తర భాగంలో ఉన్న హేరోద్ the great ప్యాలెస్కి పారిపోతాడు. అననీయ చివరకు ప్యాలెస్ మైదానంలో ఒక వారధి కింద దాగుకొని చిక్కుబడిపోయాడు. కానీ వారతనిని కనుగొని తన సహోదరుడితో కలిసి ఈ యొక్క అననీయాన్ని కూడా చంపివేశారని యూదుల చరిత్రకారుడైనటువంటి యోసెఫసు చెప్తాడు. అననీయాకి ఒక కుమారుడు కూడా ఉన్నాడు. అతని పేరు ఎలియాజరు హననీయ.
ఇతను యూదా యొక్క తిరుగుబాటు నాయకులలో కూడా ఒకడు. ఇతను కూడా ప్రధాన యాజకుడే. క్రీస్తు శకము అరవై ఆరులో యూదుల తిరుగుబాటు ప్రారంభమైనటువంటి సమయంలో ఎలియాజరు ఆలయానికి గవర్నర్గా ఉన్నాడు. యెరూషలేములో హింస ప్రారంభమైన తరువాత చక్రవర్తి కోసం బలి ఇచ్చే సేవను నిలిపివేయమని యూదు ఆలయ పూజారులను కూడా ఒప్పిస్తాడు ఈ యొక్క ఎలియాజరు హననీయ. చూశారు కదా, ఈ యొక్క అననీయ గురించి మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇటువంటి ఆసక్తికరమైనటువంటి అంశాలు ఇంకా మీరు తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.